Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని సంతోషకరమైన దేశాల జాబితా. ఫిన్లాండ్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలోని సంతోషకరమైన దేశాల జాబితాలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్న తర్వాత వరుసగా ఏడవ సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా ముఖ్యాంశాలు చేసింది. అవును, నమ్మండి లేదా వద్దు, కానీ కొన్ని జరుగుతున్నాయి ప్రపంచం జాబితాలో. అలాగే ఇవి దేశాల ఆర్థిక స్థితికి దూరంగా ఉన్నాయి. యూకేలోని University of Oxford Wellbeing Research Centre ప్రచురించిన నివేదికలో యుఎన్ ప్రాయోజిత జాబితా విడుదల చేయబడింది. పరిశోధన కోసం మొత్తం నూట నలభై తొమ్మిది దేశాలు ఉపయోగించబడ్డాయి. అయితే ఈ జాబితాను ఈరోజు మార్చి ఇరవైన విడుదల చేశారు. ఈరోజు ప్రారంభించబడిన జాబితాకు మరో కారణం కూడా ఉంది. ఎందుకంటే మార్చి ఇరవై యుఎన్ యొక్క అంతర్జాతీయ సంతోష దినోత్సవాన్ని కూడా సూచిస్తోంది. జాబితాలోకి ప్రవేశించే ముందు జాబితా ర్యాంక్లను రూపొందించడంలో పాల్గొన్న అంశాలను పరిశీలిద్దాం. వరల్డ్ హ్యాపీనెస్ వెబ్సైట్ ప్రకారం ప్రతి జనాభా యొక్క మూడు సంవత్సరాల సగటు వారి జీవన నాణ్యత యొక్క సగటు అంచనా ఆధారంగా జాబితా రూపొందించబడింది. వెబ్సైట్ ప్రకారం ఎకనామిక్స్, సైకాలజీ, సోషియాలజీ మరియు మరిన్ని రంగాల నుంచి నిపుణులు ఒకే దేశం యొక్క జీడిపి, ఆయుర్దాయం ఎవరైనా లెక్కించడానికి స్వేచ్ఛ, దాతృత్వం మరియు అవినీతి యొక్క అవగాహన వంటి అంశాలను ఒక చోట చేర్చారు దేశం యొక్క సంతోషం స్కోర్ను లెక్కించడానికి. ఓహ్, మరియు ఊహించండి, భారతదేశం కూడా జాబితాలో స్థానం సంపాదించింది. కేవలం స్థానం మాత్రమే, అది కనిపించేంత ఉన్నతమైనది కాదు. అయితే భారతదేశ ర్యాంక్ను పరిశీలించే ముందు జాబితాలోని టాప్ ట్వంటీ దేశాలను మరియు వాటి హ్యాపీనెస్ స్కోర్ను ఓసారి పరిశీలిద్దాం. ఫిన్లాండ్ మొదటి స్థానంలో మనకు జయించినది ఉంది అనిపించినట్లుగా ఫిన్లాండ్ గత ఏడేళ్లుగా దేశం తన సంతోషకరమైన దేశం స్థానాన్ని కొనసాగిస్తోంది. ఈ ఏడాది ఏడు పాయింట్ మూడు నాలుగు నాలుగు స్కోర్ సాధించింది. డెన్మార్క్ తన ప్రజలను ఖచ్చితంగా సంతోషపెట్టే మరో నార్డిక్ దేశం డెన్మార్క్. ఇది happiness score seven point five eight త్రీతో రెండో స్థానాన్ని కైవసం చేసుకుంది. ఐస్లాండ్ మూడవ స్థానంలో మనకు ఐస్లాండ్ ఉంది. దేశం తన హ్యాపీనెస్ స్కోర్ కోసం ఏడు పాయింట్ ఐదు రెండు ఐదు స్కోర్ చేయగలిగింది. జాబితాలో అగ్రస్థానంలో ఉన్న నార్డిక్ దేశాల పరంపరను స్వీడన్ మానిట్ చేస్తూ తన మన తర్వాతి స్థానంలో స్వీడన్ ఉంది. ఇది జాబితాలో నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకుంది మరియు ఏడు పాయింట్ మూడు నాలుగు నాలుగు హ్యాపీనెస్ స్కోర్ను లాగింది.
ప్రపంచంలోని అత్యంత సంతోషకరమైన దేశాల జాబితాలో భారత్ నూట ఇరవై ఆరవ ర్యాంక్ను అందుకుంది. ఆశ్చర్యకరంగా నివేదిక ప్రకారం భారతదేశం గత సంవత్సరం కూడా అదే ర్యాంక్ను కలిగి ఉన్నందున భారతదేశం ఏ స్థాయి సంతోషాన్ని కోల్పోలేదు లేదా పొందలేదు. ఈ ఏడాది భారత హ్యాపీనెస్ స్కోర్ నాలుగు పాయింట్ సున్నా ఐదు నాలుగు. రెండు వేల పన్నెండులో మొదటి వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్టు జాబితా ప్రచురించబడినందున దాని ర్యాంక్తో ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన మరో దేశం అమెరికా. పది సంవత్సరాలకు పైగా మొదటిసారి టాప్ ట్వంటీ నుంచి బయటకు పడిపోయింది. నూట నలభై తొమ్మిది దేశాల జాబితాలో అట్టడుగును ఉన్న దేశాల విషయానికి వస్తే మనకు ఆఫ్ఘనిస్తాన్ ఉంది. సంతోషం స్కోర్ రెండు పాయింట్ ఐదు రెండు మూడుతో దేశం నూట నలభై తొమ్మిదవ ర్యాంక్ను అందుకుంది. నివేదికల ప్రకారం తాలిబాన్ రెండు వేల ఇరవై ఒకటి ఆఫ్ఘనిస్తాన్ను స్వాధీనం చేసుకోవడం దురదృష్టకర దేశం యొక్క భయంకరమైన ర్యాంక్లో ప్రధాన పాత్ర పోషించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.